శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా జత చిరునామా మంచి కాంపిటీషన్ జత. 11వ జత వారు బయలుదేరి రావాలంటే లేట్ చేయకూడదు. నారా క్రాంతి చౌదరి గారు అని కమ్మాయి వెంకటేశ్వర్లు గారు మానసపల్లి వారి జత బయలుదేరి రావాలా? లేట్ చేయకూడదు. 11వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాట చేయాలి మరి. ఆహా, ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, ఒకరి మీదడిపే దండయాత్ర. ఇది దయావాడి దండయాత్ర. పోరాటం చేయాలి మరి.
ఇల్లూరు
ఇల్లు రవి వాడు రాజుగాడు సైడ్ బీఆర్ పిల్లాడు, ఈయన అమ్మరు, ఆయన ఓనరు రాజుగారి పిల్లాడు. రెడ్ టీ షర్ట్ వేసుకున్నాడే.
అయ్యన్నా వెంకటరమణ
అంతేనే ఉండరు వచ్చాపండి.
సుమంత్ సైడ్ రా.
11వ నెంబర్ నారా క్రాంతి చౌదరి గారు బయలుదేరి రావాలా? లేట్ చేయకూడదండి.
ఎట్లనే ఏం చేసినారేమో కానీ రాజుగానికి బలి పలుకుతుంది జర్రా. రాజుగానికి ఏం చేసినారేమో కానీ.
శివారు గారు జ్వాల చేశారా? అవునన్నా
తాగు తెచ్చాంలే.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వచ్చాయన్న, మరివేములతో కూడా వచ్చాయి.
11వ నెంబర్ వారు బయలుదేరవాలండి. లేచేకూడదు నా జత ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరవాలా. నారా క్రాంతి చౌదరి గారు కమాండ్ వెంకటేశ్వర్ల గారి జత బయలుదేరవాలా.
వైఎస్ నాయుడు బుల్స్ ఆయన. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల. వారి జత మొదటి స్థానంలో కొనసాగుతుంది. జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్త లాగిన దూరం 4209 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
చల్లని గాల్లో వెళ్తాను బా. నారాకాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామ, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా కమ్మాయి వెంకటేశ్వర్లు గారు, మాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం వారి జత బయలుదేరవాల. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి జత కన్నా కూడా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఓకే అన్న, రాఘవేంద్ర. ఆల్మోస్ట్
80,000 రూపాయల కట్ట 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 కట్ట. పోరాటం చేయాలా మరి, ఆశామాష కాదు.
ఆల్మోస్ట్ నేను అన్ని పందాలలో అట్లే చేస్తాను. ఏదో కొన్ని పందాలలో రాయకపోతేనే చేయను, కానీ మొత్తం వచ్చిన జతల వివరాలు, వాటి స్కోరు మొత్తం డిస్క్రిప్షన్.
నారా క్రాంతి చౌదరి గారు, ధర్మవరం వారి జత బయలుదేరి రావాలన్నా 11వ నెంబర్ వచ్చేకూడదు, బయలుదేరి రావాలా.
హాయ్ సార్, గోపిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి అనుకమై షేక్ మహిమన్న గారి జత కన్నా కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, ఆహా. కేక, కేక, కేక. ఆహాహా.
Thanks అన్న సుధీర్ అన్న.
తదుపరి జత వారు బయలుదేరాలని ఆలస్యం చేయకూడదు. 12వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి. ఆహా, పోరాటం చేయాలా మరి? స్కోర్ తగ్గుతుంటే కట్ట తగ్గుతుంటారు మళ్ళా. 8 కట్టలున్నాయి, 7 కట్టలున్నాయి, 6 కట్టలున్నాయి. స్కోర్ పేరు తగ్గుతూ కట్ట తగ్గుతుంటారు మళ్ళా. పోరాటం చేయాలా? ఆహా! కేక, కేక, కేక. కట్ట, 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 కట్ట. ఆహా! నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామ, ధర్మవరం వారి జత బయలుదేరి రావాలన్నా లేట్ చేయకూడదన్న కడిగ 12వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఐదవ రౌండ్ లో. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా జత యొక్క చిరునామా. ఆహా! ఏమన్నా 11వ నెంబర్ వారు బయలుదేరాలంగా రావాలా? కార్యకర్తల త్వరగా లేట్ చేయకూడదు.
అన్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అనుకమై షేక్ మహమూన్నా గారి జత కన్నా కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా.
బయలుదేరాల 11వ నెంబర్ వారు కడిగట్టుకోవాలని త్వరగా వచ్చి లేట్ చేయొద్దు. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జత ఏడవ రౌండ్లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, చప్పట్లు, కేరింతలు హుషారుగా ఉండాలా మరి అందరూ కూడా కేకలతో హర్షధ్వానాలతో. కట్ట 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 కట్ట.
4209 అడుగులన్నా.
ఈ యొక్క కార్యక్రమాన్ని అంతటినీ కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నారండి. Midhun Ongole Bulls YouTube channel Nayakanti Maheshwar Reddy గారి ఆధ్వర్యంలో ప్రత్యక్ష ప్రసారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, ఇంట్లో బెడ్రూమ్ లో ఉన్నా, ఇండియాలోనే కాదు ప్రపంచంలో నలుమూలలో ఎక్కడ ఉన్నా కానీ టచ్ మొబైల్ తీసుకొని యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క బండలాగుడు పోటీలు అన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. మళ్ళీ ఎప్పుడు చూడాలనుకున్నా కానీ యూట్యూబ్ లో అలాగే ఉంటాయి, చూడవచ్చు.
లేదన్నా, 2023 కూడా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో కేవలం 11 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మరి పోరాటం చేయాలా, కేకలు రావాలా, స్పందన విజిల్స్.
మొత్తం 18 జతలు అన్న, టోటల్ జతలు.
ఆహా ఆహా కేకలేయాల మరి జనాల సారి గట్టిగా తెలుసా? అబ్బో ఏమన్నా చెప్పా 11వ నంబర్ ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా? నారా క్రాంతి చౌదరి గారు అంటే కంబైండ్ వెంకటేశ్వర్లు గారు మాదాస్పల్లి వారు బయలుదేరి రావాలన్నా తొందరగా లేచేద్దు, కాడి కట్టుకోవాలా త్వరగా వచ్చి.
నరేష్ అన్న హాయ్ అన్న.
ఆహా ఆహా.
జూనియర్ అన్న 18 అండి. 12వ జత కూడా మంచి కాంపిటీషన్ జత, గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి. ఈ రెండు 12వ జతగా కంబైన్డ్ జతగా అలంకానపల్లిలో కూడా మొదటి బహుమతి సాధించాయి.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే కంబైండ్ షేక్ మైమున్నా గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మరి పోరాటం చేయాలా మరి? కేకలు రావాలా మరి జనాల్లో స్పందన. ఆహా కేకలు రావాలా మరి జనాల్లో స్పందన. విద్యుత్ కేరింతలు కొట్టాలా మరి? ఆహా కేక కేక కేక. స్పీడ్ అయినా రేసైనా. ఆహా జనా 11వ నెంబర్ కాడికెట్టాలన్నా ఎద్దులు ఇంకా అందుబాటులోకి రాలేదు. నారా క్రాంతి చౌదరి గారు 11వ నెంబర్ కార్యక్రమాలను త్వరగా తెలియచేయండి.
రెడ్డిచెర్ల వెంకటరామ
ఆహా
తెలంగాణ అండి. జక్లేర్ భాష అది.
సమయం 5 నిమిషాలు ఉన్నది.
డ్రైవర్ నాగార్జున గారు అండి జక్లేర్ భాష గారికి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా జత 10వ రౌండ్లో 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలయ్యాల మరి జనాల్లో స్పందన.
కేకలేయాల మరి, జనాల్లో స్పందన రావాల మరి, విజయ్ రావాల మరి, కేరింతలు కొట్టాల మరి. ఆశామాష కాదు మరి, అంకాలమ్మ గూడూరులో బహుమతి సాధించాలంటే ఏమన్నా 11వ జత కర్తారుల వల్ల ఎద్దులింటి వరకు అందుబాటులోకి రాలేదు. కాడి కట్టాలంటే సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 11వ నెంబర్ వారు బయలుదేరి రావాల, కాడి చేతు. ఆహా, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడు జనాలు కేకలేస్తారు. ఇంకా స్పీడ్ వేయాల మరి, ఇంకా. ఆహా! కేరింతలు చప్పట్లు మరి, కేరింతలు కొట్టాల బాటలో జాగ్రత్తమ్మా. సమయం 3 నిమిషాలు ఉన్నది. కేక, కేక, కేక. ఆహాహా. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల నిలబడిన వేళ 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 140 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 140 అడుగుల 1 అంగుళ దూరాన్ని కేకలేయాలని జనాలకు భారీగా. సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వస్తే 9 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉన్నది మరి భారతీయంగా. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి 9 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగాల మరి. కేకలేయాల మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా!
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. మరి కేకలేయాల, మరి జనాలు కేకలేస్తే భారీగా. అబ్బో, 50 సెకండ్లు. తగ్గిస్తారయ్యా, కేకలేయాల జనాల స్పందన మరి వినిపించు. ఆహా ఆహా ఆహా. అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరి ఆహా, 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15, 10.
బాబారండి అడిగానా. ప్రదర్శన అయితే చాలా చక్కగా వచ్చాయండి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 4209 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో. రెండో స్థానంలో ఈ జత ఉన్నాయండి ప్రస్తుతానికైతే. డ్రాలో 12వ జత కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. 12వ జత కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇస్తాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత. వారు కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4130 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పేపర్ ఓ కాళ్ళకాడ పేపర్ కింద ఉంది పేపరు.
రావాలా 11వ నెంబర్ వారు రావాలా, 12వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైడిఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు.